నెల్లూరు జిల్లా కావలిలో దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో కావలి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పలువురు వైఎస్ కార్యకర్తలు ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన అత్యద్భుతమైన పథకాలన్నింటినీ పేర్లు మార్చి టీడీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లాగా చూపిస్తోందని మాట్లాడారు.
దురదృష్టవశాత్తు దివంగత నేత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు ప్రజల వద్దకు ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు, ప్రజలకి ఒక మంచి పరిపాలన అందించేందుకు వెళ్తూ దివంగతులైనారు. నిజంగా ఆయన చనిపోయి ఈనాటికి 16 సంవత్సరాలైన ప్రజల హృదయాల్లో ఇప్పటికీ నిలిచిపోయి సజీవంగా ఉన్నారు. దానికి కారణం ఆయన పరిపాలించినది 5 సంవత్సరాల కాలమైనా కూడా చిరస్థాయిగా ఈ రాష్ట్ర చరిత్రలో సువర్ణాధ్యాయాన్ని లిఖించుకోదగిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నిజంగా ఆయన తీసుకొచ్చిన సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి, 5 సంవత్సరాల్లో చేసినది ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఈరోజు ఆయన ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుని వెళ్ళినారు. ఆయన ఒకటే తలించాడు, ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి గూడుండాలి, గూడుండాలి, ఉపాధి ఉండాలి. ఈ మూడు కల్పనలో ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు అయితేమి, ఆనాడు విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ అయితేమి, అదేవిధంగా ఆనాడు ఆరోగ్యం కోసం 108 అయితేమి, ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుని ఈ రోజు ఎంతో మంది పేద విద్యార్థులు వారికి ఒక స్వావలంబన కోసం వారు ఈరోజు మెడికల్ ఎంతో మంది డాక్టర్లు అయితే, ఇంజనీర్లు అయితే, ఐఏఎస్లు అయితే, ఐపీఎస్లు అయితే కాగలిగారి పేదవాడు కూడా చదువు అనేది డబ్బులు లేని కారణంగా ఎవరు వెనకబడకూడదని ఆ రోజు ఫీజు రింబర్స్ ద్వారా ఈ రోజు ఎంతో మంది ఉన్నత విద్యార్థులై ఈ రాష్ట్రానికి దిశ దశ ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి. అదేవిధంగా వారి కోవలోనే వారి తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు వైపులా తీసుకుని వెళుతూ ఈ సంక్షేమ పథకాల్లో నవరత్నాల కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడు, పిల్లవాడు చదువుకోవాలని చెప్పని ఆ బడుల్ని నాడు నేడు కావచ్చు, వైద్యాన్ని నాడు నేడు కావచ్చు, అదేవిధంగా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వారికి వారి జీవితాల్లో ఆర్థిక స్వావలంబన కోసం వారందరికీ కూడా అనేక రకమైన సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమంలో ఈరోజు ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి చరిత్ర, అదేవిధంగా 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు తీసుకొని వచ్చి ఆర్థిక పరిస్థితిని పురోగతిని సాధించేందుకు ఆయన ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి. ఈరోజు అవన్నీ చూస్తా ఉన్నాం, కుంటుపడిపోయి ఉన్నాయి. ఈరోజు ఎక్కడ చూసినా అభివృద్ధి చేయకపోగా అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన ఈ రోజు తెలుగుదేశం పార్టీ కూటమి పాలన ఒకటే ఒకటి, ప్రజల్ని మోసం చేయడం, వంచన చేయడం, ప్రశ్నించే గొంతుల మీద అక్రమ కేసులు పెట్టడం, ఇదే వీళ్ళు ప్రాతిపదికన పెట్టుకొని ఈ రోజు అరాచక పాలన కొనసాగిస్తా ఉన్నారు. ఇటువంటి ఒక దుర్మార్గ పాలనని నిజంగా నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కళ్ళు కన్నారో దాన్ని ఆయన ఆచరించడం జరిగింది. గతంలో కేవలం కావలి పరిస్థితి తీసుకుంటే నాటి శాసనసభ్యులు దివంగత మాగుంట పార్వతమ్మ గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇక్కడ మా వెంగళరావు నగర్ ప్రాంతానికైతే 9 కోట్ల రూపాయలతోటి రాజీవ్ నగర బాటలో ఈరోజు ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు తప్పితే ఇంకోటి లేవు. అదేవిధంగా కావలి దాహార్తి తీర్చేందుకు మనకి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆనాటి కాలంలోనే మనం నించున్న ఈ రోడ్డు కూడా ట్రంక్ రోడ్డు వేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధిని కావలి అభివృద్ధి పరుగులేడిందంటే ఆనాడు ఆ టైంలోనే జరిగిందని చెప్పి చెప్పాల్సి వస్తుంది. ఈ రాష్ట్రంలో వారిద్దరూ పరిపాలన లేని లోటు కనిపిస్తా ఉంది. ఈ రాష్ట్రంలో నేడు చూస్తా ఉన్నాం, ప్రజాప్రతినిధుల మీద ఈరోజు ఏ విధంగా ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తూ భయభ్రాంతులను గురి చేస్తా ఉన్నారు. సంబంధం లేని అంశాల్లో కేసులు పెట్టడం నిజంగా చాలా నీచ సంస్కృతి జరుగుతూ ఉంది. ఇటువంటి ఒక సంస్కృతిని నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకుంటే ఈరోజు మరోసారి చనిపోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే రాజ్యాంగం ఏదైతే ప్రజలకు హక్కులు కల్పించిందో ఈ హక్కుల ఉల్లంఘన, మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఈరోజు వ్యక్తిగత స్వేచ్ఛకి హననం జరుగుతూ ఉంది, మానవ హక్కులకి ఈరోజు భంగం కలుగుతూ ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యవాదులందరూ కలిసి రావాల్సిన పరిస్థితి. ప్రతిపక్షాల్లో ఉన్న ఈరోజు అన్ని పార్టీలు కూడా ప్రశ్నించాల్సిన పరిస్థితి. అధికార పార్టీ కూడా ఒక్కసారి వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకనంటే ఈరోజు వాళ్ళు చేస్తున్న పరిపాలన లేకపోతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు. ఇటువంటి ఈ దుర్దినాలు పోవాలని చెప్పని కోరుకుంటూ రాబోయే కాలంలో ప్రజలు వీళ్ళందరికీ బుద్ధి చెప్పే సమయం దగ్గరలో ఉందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకోవటానికి ఏదైనా మీ పార్టీ పరంగా ఒక్కటి చెప్పండి, దమ్ముంటే బహిరంగంగా చెప్తున్నా, మీరు ఫలానా పని చేశామని చెప్పుకోదగ్గర ఏమన్నా ఉంటే ఒక్క మాట ఒక్క పథకం పేరు చెప్పండి, మేము చెప్తాం వరుసగా. చేయూత, ఆసరా, ఆటో కార్మికులను ఆదుకున్నాం, చిరు వ్యాపారస్తులను ఆదుకున్నాం, అమ్మఒడి మీరు టైటిల్ మార్చి తల్లికి వందనం చేశారు, అది కూడా సగం మంది కోత. రైతులను ఆదుకున్నాం, పొదుపు మహిళలను ఆదుకున్నాం, ప్రతి ఒక్క వర్గాన్ని ఏదో ఒక విధంగా సంక్షేమం అందించామనే ఘనత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ అన్నిట్లో కట్టింగులు, కత్తెరలు సంవత్సరం తర్వాత మీకంటే బాగా చేస్తామని ఈరోజు వచ్చి కుట్రలు, కుతంత్రాలతోటి, డ్రోన్ కెమెరాలతోటి మనుషులు చంపేదంట. ఏందో మళ్ళీ డ్రోన్ కెమెరాతో మనుషులు చంపితే నమ్మరని ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు. నువ్వు ఆడ లాక్కుంది ఎస్సీ ఎస్టీ వాళ్ళ భూములు నీ మీద పెట్టకూడదా? SC ST case, labour contract society SC ST వాళ్ళది, అది అన్నవరం సొసైటీ. నువ్వు మా ఎస్సీల మీద ఇద్దరి మీద రౌడీ షీట్ నువ్వు ఓపెన్ చేయించావు, నువ్వే ఓపెన్ చేయించావు. మళ్ళీ నాకు ఎస్సీ ఎస్టీ ఇదంతా బ్రిటిష్ రూలింగ్, విభజన చేసి పాలించడం నీకు బాగా తెలుసు, నీ విద్యలు మాకు తెలుసు, మేము అదే స్కూల్లో చదువుకుంది. అందుకని ఇలాంటి చౌకబారి నీచమైన రాజకీయాలు మానుకోవాలని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి చెప్తా ఉన్నాం. ఇంకా చాలా మంది ఏదో పెట్టరేగి పెట్టరేగి మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది ఆ జెండా వీధి నుంచి ఎవరెవరో మాట్లాడుతూ ఉన్నారు. అందరినీ మేము గుర్తుపెట్టుకుంటాం, వాళ్ళందరినీ తగిన రీతిన గౌరవిస్తాం, వాళ్ళందరినీ బాగా గుర్తు చేసుకుంటాం. తర్వాత నీ పక్కన చిడతల పార్టీ ఉంది, చిడతల బ్యాచ్, వాళ్ళని కూడా గౌరవిస్తాం. మాకు చాలా గౌరవించడం అలవాటు. ఏ ఒక్కరిని కూడా మర్చిపోము, అందరినీ గౌరవిస్తాం పేరు పేరున. కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు మీడియా వచ్చిందని ఊగిపోమాకండి. మేము చాలా ఊగాం, 20 ఏళ్ల నుంచి ఊగుతానే ఉన్నాం మీడియా ముందు. ఇప్పుడు మీరు కొత్తగా వచ్చేదో ఊగితే ఇబ్బంది అవుద్దమ్మా, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి ప్రతి ఒక్క ఇంట్లో మేలు చేసిన సంగతి అందరూ గుర్తుపెట్టుకున్నారు. పేద ప్రజలు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునే ఉన్నారు. వీళ్ళు ఏం చేశారో, ఏం మాయ చేశారో అందరూ అదే అంటున్నారు ప్రజలు. ఎట్ట గెలిచారా వీళ్ళు, ఎట్ట చేశారని. ప్రజా సంక్షేమాన్ని గాలికి మాత్రం వదిలేశారు. గాలికి వదిలేసి గాలి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. గాలి మాటలు మాట్లాడితే నమ్ముతారని ఇవన్నీ గాలి చేష్టలని అనుకుంటున్నాం. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ, ఈ గాలి చేష్టలు గాలి మాటలు వదలాలా. నిజంగా ప్రజా సంక్షేమం కోసం దమ్ముంటే పని చేయండి, చేత కాకపోతే మేము పని చేయలేమని చెప్పండి. మేము చేతకాని వాళ్ళము. ప్యాంటు చొక్కా వేసుకున్న వాళ్ళంతా మగవాళ్ళేం కాదు, మీసాలు ఉండే వాళ్ళందరూ ఏం మగవాళ్ళేం కాదు. మీసాలు ఎటు తిప్పుతున్నారు? మీసాలు ఉంటే మగవాళ్ళ? నువ్వేందో పెద్ద అనుభవం ఉంది అవన్నీ మాట్లాడుతున్నావు, ఇవన్నీ కరెక్ట్ కాదు. అది ఇవన్నీ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ముందు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చావు మాకు. రాజశేఖర రెడ్డి వర్ధంతికి ఆయన మహానుభావుడు బాగుండాలని, ప్రజల గుండెల్లో ఎప్పుడు కూడా ఆయన బతికే ఉంటాడు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే సంక్షేమమే ఊపిరిగా ఉన్న వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాబట్టి ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కావలి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ.
ప్రజానాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, ఆదర్శాలు, పేద ప్రజలకి చేసిన సేవలు మర్చిపోకుండా వారి ఆశయాలు కొనసాగేదానికి మన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టడం జరిగింది. వారి ఆశయాలు కొనసాగించడానికే మా పార్టీ పుట్టింది, పెరిగింది, ప్రజలతో మమేకమైంది.
రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన ప్రతి పథకాన్ని మా పెద్దలు అందరూ కూడా అందరికీ తెలుసు. ప్రతి ప్రతి పథకం జనాల్లో గుండెల్లోకి పోయిన పథకాలు రాజశేఖర రెడ్డి గారు పెట్టినాయి. వాటిని కొనసాగిస్తూ వాటికంటే మేలుగా జగన్మోహన్ రెడ్డి గారు వాటిని ఇంకా అభివృద్ధి చేస్తూ ఎక్కువ పథకాలు పెడుతూ ప్రజలకి, పేద ప్రజలకి అందుబాటులో ఉండే గవర్నమెంట్ని తీసుకొని వచ్చి ప్రజాసేవ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కావలి పట్టణంలో కానీ కావలి నియోజకవర్గంలో కానీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండి ప్రతి పేదవాడికి ఏం కావాలో వారి అవసరాలు ఏంటో తీర్చినటువంటి వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. వారి ఆశయాలు కొనసాగేదానికే మేమందరం కూడా ప్రతాప్ రెడ్డి గారితోనే ఉంటాం. ప్రతాప్ రెడ్డి గారి మీద ఈ తప్పుడు కేసులు బనాయించి ప్రతాప్ రెడ్డి గారిని బదనాం చేయాలని ఈ చూస్తున్న ప్రస్తుత పరిపాలకులు మరొకసారి మీరు కూడా ఆలోచించుకోవాలి. ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి తప్పుడు కేసులతో రాజ్యాల్ని ఏలాలనుకోవడం ఒక మంచి సాంప్రదాయం కాదు. ఇది గుర్తించాలి ప్రజలందరూ కూడా. ఒక కావలి నియోజకవర్గం శాసనసభ్యులంటే, కావలి నియోజకవర్గం అంటే ఒక గౌరవప్రదమైన నియోజకవర్గం. ఎప్పుడు కూడా ఒక మంచికి, మానవత్వానికి పేరున్న వ్యక్తులే ఇక్కడ ఎమ్మెల్యేలు అయ్యారు. అది ప్రస్తుత ఎమ్మెల్యే గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రగల్భాలు లేకపోతే మీసాలు తిప్పడాలు మా మిత్రులు చెప్పినట్టు అది కాదు ప్రజా పరిపాలన. దయచేసి మంచి పరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందాలని కోరుకుంటూ ఈ తప్పుడు కేసులు, ఎస్సీ ఎస్టీ మైనార్టీల మీద తప్పుడు కేసులు పెట్టడం మీరు మానుకోవాలని మరొకసారి విన్నవిస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తకి, నాయకులకి, పెద్దలకి, శ్రేయోభిలాషులకి, రాజశేఖర రెడ్డి అభిమానులకి అందరికీ కూడా, విలేకరులకి అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన ప్రతాప్ రెడ్డి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
16వ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు, 16 సంవత్సరాలైన ప్రతి ఒక్కరి హృదయాల్లో రాజశేఖర రెడ్డి గారి స్థానం ఏందనేది ఈరోజు ఒక పిలుపు కూడా లేకుండానే ఆయన అభిమానులందరికీ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ముందుగా వారందరికీ ధన్యవాదాలు. ముస్లిం సమాజానికి 4% రిజర్వేషన్ ఇచ్చి ఆర్థికంగా, విద్యాపరంగా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ఈరోజు మా ముస్లిం కుటుంబాల్లో ఎదుగుదల ఉందంటే దానికి రాజశేఖర రెడ్డి గారు ఒక ముఖ్య కారణం అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క ముస్లిం కుటుంబం లబ్ధి పొందినందువల్ల ఆయన కుమారుడు అదే బంధాన్ని అనుసరించి వివిధ పథకాల రూపేణా మాకు మా ముస్లిం సమాజానికి ఎంతో మేలు, ఆర్థిక తోడ్పాటును అందిస్తే ఈ కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఈ రోజు కూడా ఒకటి కూడా అమలు పరచలేదు. ఇమాం మౌజన్లకు 9 నెలల నుంచి వేతనాలు బాకీ ఉన్నారు. అలాగే 5 లక్షలు సబ్సిడీ లోన్లు ఇస్తామన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. మసీదు మెయింటెనెన్స్కి 5,000 ఇస్తానన్నారు, 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తానన్నారు. అటువంటి హామీలన్నీ కూడా అమలు చేసి ముస్లిం సమాజానికి మేలు జరిగే విధంగా కూటమి నాయకులందరూ కూడా, ముస్లిం నాయకులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ముస్లిం సమాజాన్ని మేలు చేసే కార్యక్రమాలు చేయాలే కానీ మైక్ టైసన్లు లాగా, మైక్ పుల్లు లాగా ముందుకొచ్చి ఎదుటి వారి మీద గుడ్డ కాల్చి మొహానేసి అన్ని అరవీర భయంకరుల్లాగా అరుపులు కేకలతో సవాళ్లు విసరాల్సిన సందర్భం కాదు ఇది. ముందుగా మీరు ఏమని ముస్లిం సమాజానికి మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు, ఆ హామీలు ఎలా అమలు చేయాలా, మన ప్రభుత్వం చేస్తుందా లేదా కూటమి ప్రభుత్వం అనేసి మీరందరూ ముస్లిం సమాజాన్ని మేలు జరిగే హామీ పథకాల అమలు కోసం మీరు పోరాడండి అని చెప్పేసి కూడా హితవు తెలియజేస్తూ.
అభివృద్ధి చెయ్యి. ప్రతాప్ రెడ్డి కంటే మేము డెవలప్మెంట్ చేసాం, ఇదిగో అభివృద్ధి పనులకి రా, దాని మీద ఫైట్ చేయి, దాని మీద పోరాటం చేయి. ఇది కానీ లేస్తే ప్రతాప్ రెడ్డి పారిపోయి ఎవరో చించాకాలు పెడతా ఉన్నారు, పోస్టులు ఎట్లెట్లా పెడతా ఉన్నారు. దయచేసి అది కాదు, అభివృద్ధి పనులు చేయండి. దయచేసి ప్రతి సవాళ్ళు, దాడులు, మటర్లు ఈ కాదు కావాల్సి డెవలప్మెంట్కి మీ పార్టీ కంటే మా పార్టీ డెవలప్మెంట్ దీంట్లో పనికి రండి అయినా మీరు పని చేయండి. కొంతమంది విలేకరులు నిన్న భయంకరంగా మాట్లాడుతున్నారు. అక్కడ కలెక్టర్ గారికి ఇస్తున్నాం, కానీ మాట్లాడాలి. నువ్వు పచ్చ చొక్కా వేసుకుని విలేకరు కాకపోతే పచ్చ చొక్కా వేసుకుని మాట్లాడుతా క్వశ్చన్లు. దయచేసి ఎన్ని విడనాడి డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. తోగుబారు పకటలు మానండి. దొల్లు పుచ్చకాయలు పార్టీలు మారారో కాదు, తమరు ఏ పార్టీలు ఉన్నారో, ఎంతమంది ఏడు దొల్లు పుచ్చకాయలు పోయారో ఆ దొల్లు పుచ్చకాయలు ఆపండి. దయచేసి అభివృద్ధి బాటకు రండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటూ.